నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ఈ రోజు మనం ఒక స్పెషల్ డిబేట్ చేయబోతున్నాము. ఈ డిబేట్ లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు, అలాగే హిందూ జనశక్తి ప్రెసిడెంట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే.
డిఫరెంట్ పోల్స్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా డెఫినెట్ గా మీరు నమ్మేది భరద్వాజ్ గారితో మా మా ఈ ప్రయాణం సుమారుగా రెండేళ్ల నుంచి సాగుతుంది. ఆయన మాట్లాడేటటువంటి తీరు చాలా హుందాగా మాట్లాడతారు. చెప్పేటటువంటి పాయింట్ కొంతమందికి నచ్చచ్చు, నాకు నచ్చకపోవచ్చు, that is different. But then ఆ పాయింట్ ని చాలా హుందాగా మాట్లాడటం ఆయనకు మాత్రమే ఆయనకు మాత్రమే చెల్లు, ఇంకెవరు అలా ఉండలేరేమో అని అనిపిస్తుంది. Is always inspiring me. And అలాగే లలిత్ గారు, లలిత్ గారు మీరు చెప్పేటటువంటి పాయింట్ ని కూడా చాలా స్ట్రాంగ్ గా ఏదైతే అవసరమో దాన్ని అద్భుతంగా మీరు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఇద్దరు నాకు చాలా చాలా ఫేవరెట్ పర్సన్స్. <laughs> రైట్. అయితే ఈ రోజు నేను అడిగేటటువంటి మొదటి ప్రశ్న secularism. కొంతమంది మేధావులు అనే మాట ఏంటంటే ఇండియాకి అసలు secularism అనేది చాలా ప్రమాదకరం, అసలు ఉండకూడదు, ఈ secularism అనేది మనది కాదు, మనం అడాప్ట్ చేసుకున్నాము, అది చాలా చాలా ప్రమాదకరం అని కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, రెండు కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఎవరు మొదలు పెడతారు? <laughs> భరద్వాజ్ గారు. సార్ చెప్పండి సార్.
అంటే secularism అంటే లౌకికవాదం అని చెప్తాం మనం మామూలుగా. లౌకికవాదం అంటే అన్ని మతాలు ఒకే దగ్గర ఉన్నప్పుడు, ఎక్కువ మతాలు ఒకే దగ్గర ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి స్నేహభావంతో ఉండాలి. వీటన్నిటిని సమానంగా చూడాలి అనే ఉద్దేశం అంతే. లౌకికవాదం అంటే అంతకు మించి ఏం కాదు.
సో దీన్ని అడాప్ట్ చేసుకోవడంలో తప్పేం లేదు.
తప్పేం లేదు. అంటే నాలుగు మత ఇప్పుడు మతరాజ్యం కాదు ఇది. మతరాజ్యం అయితే లౌకికవాదంతో సంబంధమే లేదు. లేదు మతరహిత రాజ్యమైనా గాని లౌకికవాదం అక్కర్లేదు. అంటే మతమే ఒక పిచ్చి అని అనుకుంటే, అంటే మతం ఒక పిచ్చి అనుకుంటే నాలుగు మతాలు ఒకే దగ్గర ఉండాలి అనుకోవడం పిచ్చాసుపత్రి లాంటి కాన్సెప్ట్ అనే పద్ధతిలో కూడా కొంతమంది వ్యాఖ్యానాలు చేశారు లౌకికవాదానికి. లౌకికవాదం అంటే ఏమీ కాదు పిచ్చాసుపత్రి అని చాలా ఒక ప్రముఖ రచయిత వ్యాఖ్యానం చేయటం నేను చదివా. కాబట్టి అదొక యాంగిల్, అదొక కోణం. కానీ నాలుగు మతాలు ఒక దగ్గర ఉన్నప్పుడు స్నేహభావంతో మెలగాలి అనేది. ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి పండగలు ఒకరు సెలబ్రేట్ చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు ద్వేషభావంతో లేకుండా ఉండటే అంటే ఉండగలిగితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆదర్శం.
ద్వేషభావంతో హిందువులు లేరు కాబట్టే మిగతా మతం వాళ్ళు మన్నగలుగుతున్నారు ఇక్కడ అంటే మీరు ఏకీభవిస్తారా?
అలా కాదండి. అంటే ద్వేషభావంతో లేరు కాబట్టి అనటంలోనే ఒక చిన్న ఆహ్, దాన్నేమిటంటారు? మేమున్నాము అంటే మీరు లేరు అనేటువంటి సెన్స్ వస్తుంది.
ఎలా వస్తుంది?
అసలు ఆహ్, అది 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 లేకుండా అసలు ఆ ప్రస్తావనే లేకుండా లేకుండా ఉంటే మంచిది అని.
సహనం ఉందిగా, లేకుండా ఉండాలి. ఓకే.
అంటే ఇంకొక ముట్నూరి కృష్ణారావు గారు ఒక మాట చెప్పేవాడు.
కృష్ణాపత్రిక సంపాదకుడు ఆయన. ఏ దేశంలో అయినా కానీ మెజారిటీ మతంలో అభద్రత ఉంటే ఆ సమాజంలో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే మిగిలిన మతాల్లో కూడా కొంత ఆందోళన మొదలవుతుంది. అది ఏదో పద్ధతిలో మత కల్లోలాల దిశగా కదలచ్చు. కాబట్టి భిన్నమైనటువంటి మతాలు ఒక దగ్గర ఉన్నప్పుడు వీటి మధ్య స్నేహభావాన్ని అన్ని విధాలుగాను, కల్చరల్గాను, అంటే వాళ్ళ పాటలు వీళ్ళు పాడటం, వీళ్ళ సాహిత్యం వాళ్ళతో చదివించడం, ఇలా ఏదో ఒక ప్రక్రియ రెగ్యులర్గా నడుస్తూ ఉండాలి అని చెప్పాడు ఆయన. ఆయన ఆర్టికల్ ఉంది, ఆయన సంపాదకీయాల్లో ఉంటుంది. ముట్నూరి సంపాదకీయాలని తెలుగు యూనివర్సిటీ వాళ్ళు వేసినటువంటి పుస్తకంలో ఉంటుంది ఇది. ఇది జనరల్గా లౌకికవాదానికి సంబంధించినటువంటి ఒక వ్యాఖ్యానం. నాలుగు మతాలు ఒక దగ్గర ఉన్నప్పుడు లౌకికవాదం అనేది అవసరమే. దేనికి అవసరం అంటే నాలుగు మతాలు స్నేహభావంతో మెలగటానికి, అంతవరకే. అంతకు మించి దాని నుంచి వచ్చేటువంటి ప్రమాదం లేదు.
ఏమీ లేదు. రైట్. లలిత్ గారు, what is your opinion?
మొదటగా లౌకికవాదం అనేది ప్రమాదకరమా, ప్రమాదకరం కాదా అనే చర్చకు వెళ్లే ముందు ఉపయోగమా, ఉపయోగం లేదా అనేది మాట్లాడుకుందాం. ఎస్, మేబీ సార్ చెప్పినట్టు కొన్ని సమాజాలకి బహుశా అది అవసరమేమో, కానీ భారతదేశం లాంటి చోట, సనాతన ధర్మం ఉన్న చోట లౌకికవాదం అనే పదం యొక్క ఉనికి కూడా ఇక్కడ అవసరం లేదండి. లౌకికవాదం అనే పదం వల్ల ఎటువంటి ప్రయోజనము, ఉపయోగం కూడా లేదు.
ఎందువలన
చెప్తానండి. కాకపోతే దానికంటే ముందు క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది ఏంటంటే, ఇంత అనుభవజ్ఞులని చెప్పారు మీరు, కాకపోతే సార్ లౌకికవాదానికి చెప్పిన భాష్యం ఏదైతే ఉందో అది దురదృష్టవశాత్తు తప్పు చెప్పారని చెప్పడానికి ముందుగా చింతిస్తున్నాను.
ఎందుకని?
ఎందుకంటే లౌకికవాదం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని మతాల్ని గౌరవించుకోవటమో లేకపోతే అన్ని మతాల్ని సమానంగా చూడటమో కాదండి. లౌకికవాదం అంటే ఏంటంటే the state itself should not endorse any religion. ప్రభుత్వానికి లేదా రాజ్యానికి ప్రత్యక్షంగా తను ఏ మతాన్ని కలిగి ఉండకూడదని చెప్పటమే ఇది. ఇక్కడ భారతదేశంలో అన్ని రకాల మతాలు ఉన్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? నేను ఒక మతానికి సంబంధించి పాటించట్లేదు, పట్టించుకోవట్లేదు, నేను ఏ మతంతో సంబంధం లేకుండా అందరినీ ఒకేలా చూస్తానని చెప్పటం మాత్రమే. అది పూర్తిగా పాలనాపరమైన పదం మాత్రమే లౌకికవాదం. లౌకికవాదం లౌకికవాదం అంటే ఏంటండి?
వాస్తవానికి అది
ఈ లోకానికి సంబంధించిన వ్యవహారాలకు మాత్రమే సంబంధించింది. భగవంతుడు అనేది మనిషికి లేకపోతే ఇంకేదో కాస్మిక్ థింగ్కి సంబంధించింది. అది ఆధ్యాత్మికమైంది, ఆత్మ సంబంధమైంది, భౌతికమైంది కాదు. భగవంతుడికి భక్తుడికి ఉండే సంబంధం. కానీ ప్రభుత్వాలు ఆ అలౌకికమైన సంబంధాలను పట్టించుకోదు, కేవలం లౌకికంగా ఉన్న వ్యవహారాల్లో మాత్రమే జోక్యం చేసుకుంటుంది. అంటే మనిషికి మనిషికి ఉండే సంబంధాలనే తప్ప మనిషికి భగవంతుడికి ఉండే సంబంధాల విషయంలో మేము కల్పించుకోము, మేము జోక్యం చేసుకోము అని చెప్పటం మాత్రమే లౌకికవాదం యొక్క ఉద్దేశము. ఇక సార్ ఇంకో మాట కూడా అన్నారు, ఇది మత రాజ్యం కాదు అని చెప్పేసి. భారతదేశం మాత్రమే కాదండి, ప్రపంచంలో ఏది కూడా మత రాజ్యం కాదు. ఈరోజు పాకిస్తాన్ ఇస్లామిక్ దేశం, కానీ పాకిస్తాన్లో ముస్లింలు మాత్రమే ఉన్నారా అంటే అక్కడ హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు.
ఉన్నారు.
కానీ అది ఇస్లామిక్ దేశంగా ఎలా ఉంది అంటే అక్కడ ముస్లిం మెజారిటీలుగా ఉన్నారు కాబట్టి, ఎక్కువ ముస్లిం మెజారిటీగా ఉన్నారు కాబట్టి ముస్లింలు మెజారిటీగా ఉన్న చోట వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మతపరమైన ఖురాన్లో చెప్పబడ్డవి లేదంటే వాళ్ళ షరియాలో చెప్పబడ్డవి ఏవైతే ఉంటాయో వాటిని అమలు చేయాలని కోరుకుంటారు కాబట్టి అది జరుగుతూ ఉంది.
ఎక్కువ ఎక్కువ అదే మెజారిటీగా ఉన్నారు. యా యా
అది వాళ్ళు పాకిస్తాన్లోనే కాదు, భారతదేశంలో కూడా వాళ్ళు అదే కోరుకుంటున్నారు ఈ రోజు కూడా. ఈ రోజుకి భారతదేశంలో పర్సనల్ లా బోర్డ్స్ అని పెట్టుకుని Sunni personal law board, Shia personal law board అని పెట్టుకుని వాళ్ళ వ్యవహారం వాళ్ళు నడిపించుకుంటున్నారు. అంతేకాదు భారతదేశంలో వాళ్ళు మెజారిటీగా ఉన్న చోట్ల షరియా చట్టం అమలు చేయాలి అన్న డిమాండ్లు కూడా బహిరంగంగానే పెడుతున్నారు వాళ్ళు. అలాగే క్రైస్తవ దేశాలు చాలా వాటిని చూసుకున్నట్లయితే క్రైస్తవులు మెజారిటీగా ఉన్న దేశాలే, క్రైస్తవులు మాత్రమే బ్రతుకుతున్న దేశాలు కాదు. వాళ్ళు కూడా అక్కడ ఏం కోరుకుంటున్నారు, మాకు క్రీస్తు రాజ్యము లేకపోతే బైబిల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం నడవాలని కోరుకుంటున్న దేశాలు కూడా ఉన్నాయి. అంతెందుకు భారతదేశంలో ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఉన్న క్రైస్తవులు కూడా మీకు భారతదేశంలో మేము ఉండటం ఇష్టం లేకపోతే క్రైస్తవులకి సపరేట్ దేశం ముక్కలు చేసి ఇచ్చేయండి అని అడుగుతున్నారు బహిరంగంగా. ఉపేంద్ర అనేవాడు వైజాగ్లో ఒక ర్యాలీ తీస్తూ బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు.
<laughs>
పిడి సుందర్రావు అనే అతను మాట్లాడాడు, పాస్టర్ విజయ్ కుమార్ అనే అతను మాట్లాడాడు. ఇదే కాకుండా జాన్ రాజ్ అనే వ్యక్తి డైరెక్ట్ గా మీటింగ్ లో మాట్లాడుతూ భారతదేశాన్ని మేము భారతదేశంగా ఉండనివ్వం, భారతదేశాన్ని బైబుల్ రాజ్యంగా మార్చి తీరుతామని చెప్పేసి చెప్పాడు.
ఏ ముక్క తీసేసుకుంటారట వీళ్ళు?
అదే కదా వాళ్ళు అడుగుతున్నారు.
<laughs>
ఆల్రెడీ ఈశాన్యంలో ఉన్న సెవెన్ సిస్టర్స్ ని సపరేట్ దేశంగా కావాలని ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తా ఉన్నారండి వాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా మతం ఆధారంగా దేశాన్ని ఇంకో ముక్క చేయాలని కోరుతా ఉన్నారు. ఇదే సెక్యులర్ దేశం అని చెప్పబడుతున్న దానిలో మరి ఈ secularism అనే పదం హిందువుల్ని కట్టడి చేస్తున్నట్లు వాళ్ళని ఎందుకు కట్టడి చేయట్లా? ఎవరిని కట్టడి చేయకుండా ఈ దేశ మెజార్టీ మెజారిటీలకు మాత్రమే ముక్కు తాడేయటానికి చేయబడింది అయితే గనక మరి ఈ దేశానికి అది అవసరమా, ప్రయోజనకరమా?
అవసరమా? రైట్. మీ సమాధానం ఏంటి సార్?
అంటే లౌకికము అన అనటంలోనే భగవంతుడికి సంబంధం లేని వ్యవహారం అని అనే సెన్సే. అంటే మతానికి సంబంధించిన ఏ విషయాన్ని ప్రభుత్వం పట్టించుకోనక్కర్లేదు అనేదే సెన్సు. అయితే ఇక్కడ సనాతన ధర్మం ఉంది అనేది ఒక మాట వచ్చింది. సనాతన ధర్మం ఉం- ఉంది అనటంలోనే వాళ్ళు ఏం కోరుతున్నారో వీళ్ళు కూడా అదే కోరుతున్నారు.
ఏమిటి?
ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే మతరాజ్యము అంటున్నారు, ఇస్లాం స్టే- స్టేట్ కావాలని.
హిందువులు కూడా అలాగే మతరాజ్యమే కావాలి అనుకుంటున్నారు అంటున్నారు.
అంతే, మెజారిటీ మతరాజ్యం కావాలా, మైనారిటీల మతరాజ్యం కావాలా అని. ఇది ఈ చర్చ ఏంటంటే ఈ దేశంలో ఉన్నారు రకరకాల చాలా మతాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఉండనివ్వండి వాళ్ళు. ఇప్పుడు ఈ దేశం ఇస్లామిక్ దేశం కావాలనో, లేకపోతే హిందూ రాజ్యం కావాలనో, లేకపోతే క్రిస్టియన్ స్టేట్ కావాలనో అని అనుకోనక్కర్లేదు. ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరూ మనుషుల్లాగా బతకగలిగే పరిస్థితి ఉంటే చాలు.
అంతే తప్ప మతరాజ్యం అనే సెన్స్‌లో వెళ్ళక్కర్లేదు. అంటే దీన్ని పొలిటికలైజ్ చేయొద్దు మతాన్ని అనేది. పొలిటికలైజ్ చేయటం అనేది ఎక్కడ మొదలైంది? ఒక ప్రయోజనం కోసం మొదలైంది. నిజానికి దేశాన్ని చాలా సంవత్సరాలు ఇస్లాం పరిపాలకులు పరిపాలించారు. అంత మాత్రం చేత ఇది ఇస్లాం స్టేట్‌గా మారిపోయి ఉండాలి కదా! అప్పుడే మారలేదు కదా! వాళ్ళు. వాళ్ళ మీద ఒక అభియోగం వీళ్ళందరినీ మతం మార్చేస్తున్నారు అది ఇది అని కదా! అటువంటి ప్రమాదం ఏం జరగలేదు.
ఒకవేళ ఫ్యూచర్లో జరిగితే ఏంటి దానికి ఎవరు జవాబుదారి?
వె వెయ్యి సంవత్సరాల పైన వాళ్ళు పరిపాలించినప్పుడే ఏమీ జరగలేదు.
అప్పుడే సాధ్యపడలేదు, ఇప్పుడేం సాధ్యపడుతుంది అని అంటున్నారు. అయినా అసలు secularism ఖచ్చితంగా ప్రమాదకరమే, అది అవసరం లేదు అంటున్నారు వారు, సూటిగా చెప్తూ ఉన్నారు.
అక్కర్లేకపోతే ఏం కావాలని? అహా!
అసలు అది ప్రమాదకరం, అసలు అది ఉండటం ప్రమాదకరం.
అక్కర్లేదు. ఓకే. ప్రమాదకరమే లౌకికవాదం అనేది లేదు. తీసేసిన తర్వాత ఏమిటి ఆదర్శం? ఏ ఏ తరహాలో ఉండాలి రాజ్యం?
ఏ తరహాలో ఉండాలనేది మీ what is your opinion?
డెఫినెట్గా చెప్తానండి. secularism అనే పదం లేకపోతే ఎలా ఉండాలి అంటే, secularism అనే పదం రాకముందు భారతదేశం ఎలా ఉంది?
అలా ఉండాలి అని అంటున్నారు.
పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రాయబడితే, మనకి రాజ్యాంగం అమల్లోకి వస్తే పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై ఆరు వరకు కూడా భారతదేశంలో ఎక్కడ మత ఘర్షణలు జరగలే, భారతదేశంలో ఎక్కడా కూడా విపరీతాలు ఏం జరగలేదు. ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు అలాగే ఉంది వాతావరణం. అప్పుడు కూడా పరమత సహనం ఉంది. అండ్ సెక్యులరిజానికి టాలరెన్స్కి చాలా డిఫరెన్స్ ఉందండి, రిలీజియస్ టాలరెన్స్కి. ఆ రోజు secularism అనే పదం లేదు కాబట్టి ప్రభుత్వాలు ఏమన్నా ఇబ్బడి ముబ్బడిగా హిందువులకు దోచిపెట్టాయా? నెహ్రూ కానీ ఇందిరాగాంధీ కానీ ఇంకెవరన్నా కానీ? ఏం లేదే. కానీ secularism అనే పదం వచ్చిన తర్వాతే కదా హజ్ యాత్రలు వెళ్తానికి ఒక మతానికి డబ్బులు ఇస్తున్నారు, హోలీ ల్యాండ్స్ వెళ్తానికి ఇంకో మతానికి డబ్బులు ఇస్తున్నారు, దర్గాలు షాదీఖానాలు కట్టుకోవటానికి మసీదులు కట్టుకోవటానికి డబ్బులు ఇస్తున్నారు, చర్చ్ ప్లాంటేషన్ కోసం డబ్బులు ఇస్తా ఉన్నారు.
మనం హిందూ గుళ్ళని దోచేస్తూ ఉన్నారు.
హిందూ గుళ్ళను మాత్రం హిందూ దేవాదాయ శాఖ అని పెట్టేసి ఆ దేవాదాయ శాఖ నుంచి వచ్చే డబ్బులన్నింటిని మాత్రం ప్రభుత్వ ఖజానాలోకి గుత్తగా వేసుకుంటున్నారు, హిందూ దేవాలయాల్ని కబ్జాలో పెట్టుకుని. మరి secularism అన్నప్పుడు మతరహితమైన ప్రభుత్వాలు అన్నప్పుడు ఏ మతానికి సంబంధించింది నీ కంట్రోల్లో పెట్టుకోకూడదు కదా.
ఎందుకు పెట్టుకుని ఎందుకు
And article twenty five twenty six twenty seven ప్రకారము మా మతపరమైన వ్యవహారాలు మేము నిర్వహించుకోవటానికి నిర్వర్తించుకోవటానికి మాకు పూర్తి స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది కదా.
నీ పెత్తనం ఏమిటి?
మిగతా అన్ని మతాలకి మత స్వేచ్ఛ ఉన్నప్పుడు, మిగతా అన్ని మతాల వాళ్ళకి వాళ్ళ మత కేంద్రాలు నిర్వహించుకునే స్వతంత్రం ఉన్నప్పుడు, స్వేచ్ఛ ఉన్నప్పుడు ఒక్క హిందువులమైన మా మా మీద మాత్రమే నీ అజమాయిషి ఏంటి?
రైట్.
ఇది ఎక్కడ secularism మరి? పైగా సార్ ఇంకో మాట అంటున్నారు, ముస్లింలు అన్ని వందల సంవత్సరాలు పరిపాలించినా కూడా భారతదేశంలో హిందువుల్ని మతం మార్చలేకపోయారు, హిందూ రాజ్యం ముస్లిం రాజ్యంగా మార్చలేకపోయారు కదా అంటే అది వాళ్ళ చేతకంతనం, హిందువుల యొక్క గొప్పతనం, అప్పటి నుంచి ఉన్న హిందువుల గొప్పతనం. కానీ ఈ రోజుకి కూడా ముస్లిం రాజులు ఎవరైతే ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశాన్ని ఇంకా ముస్లిమ్స్గా మార్చాలని చూస్తూనే ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ పేరే కదా గజ్వాయ్ హింద్ అనేది.
Unfinished task of making India as Islamic nation. ఆ గజ్వాయ్ హింద్ గజ్వాయ్ హింద్ అనేది ఇప్పటికీ కూడా నడుస్తూ ఉంది.
ఇంకా నడుస్తుందా?
ఆ గజ్వాయ్ హింద్ ప్రాజెక్ట్ కింద కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్రోల్ డబ్బులు ఇబ్బడి ముబ్బడిగా భారతదేశానికి వస్తూ ఉన్నాయి. ఆ డబ్బులతోనే లవ్ జిహాదులు చేస్తున్నారు, ఆ డబ్బులతోనే ల్యాండ్ జిహాదులు చేస్తున్నారు, ఆ డబ్బులతోనే ఈ రోజున మతోన్మాద పార్టీలు కూడా చివరికి సెక్యులర్ పార్టీలాగా గుర్తించబడుతున్నాయి. లేకపోతే ఈరోజు తమిళనాడు ఎలక్షన్సే చూసుకుందామండి. డిఎంకే అనే పార్టీ తన కూటమిలో ఐయుఎంఎల్ అనే ఒక పార్టీని పొత్తులోకి తీసుకుంది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, ఈ పార్టీ పేరు గుర్తుపెట్టుకోండి, Indian Union Muslim League party. మరి డిఎంకే, నేను స్టాలిన్ ఏమంటాడు, నేను సెక్యులర్ అని చెప్పేసి చెప్తాడు కదా. నువ్వు సెక్యులర్ అయితే ఒక ముస్లిం లీగ్ అనే పార్టీని, ఆ పార్టీ చార్టర్ మొత్తం చూడండి, కమిటీలో ఎంతమంది హిందువులు క్రైస్తవులు ఉంటారు? నైంటీ ఎయిట్ పర్సెంట్ ముస్లిమ్సే ఉంటారు. మరి అలాంటి పార్టీని నువ్వు సెక్యులర్ అని నువ్వు ఎట్లా కలుపుకున్నావు? పైగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ బహిరంగంగా నిస్సిగ్గుగా స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రెస్ మీట్లో, Muslim League is secular party అని చెప్పేసి.
సెక్యులర్ కాదు, వీళ్ళందరికీ అతిథులు కదా.
How come it happens? I don't understand. And ఇంకోటి, అదే రాష్ట్రంలో ఇంకో కూటమి ఉంది ఆపోజిట్, ఏఐఏడిఎంకే అని చెప్పేసి.
కరెక్ట్.
ఆ ఏఐఏడీఎంకే వాళ్ళు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? వాళ్ళ అలయన్స్లో S D P I, Socialist Democratic Party of India అని చెప్పేసి ఒక పార్టీ ఉంది. ఆ పార్టీని అలయన్స్లో పెట్టుకుని ఒక సీట్ ఇచ్చారు వాళ్ళకు కూడా. ఈ ఎస్డిపిఐ అంటే ఎవరు? మొన్న నిషేధానికి గురైన పిఎఫ్ఐ ఏదైతే ఉందో, పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా, అంటే అత్యధిక మంది హిందువుల్ని ఊచకోత కోసి చంపిన ఒక సంస్థ, తీవ్రవాద సంస్థగా ముద్ర ముద్ర ముద్రపడి నిషేధానికి గురైంది. ఆ పార్టీ అనుబంధ సంస్థ ఎస్డిపిఐ. పిఎఫ్ఐ నిషేధానికి గురైనప్పుడు పిఎఫ్ఐ అనేది ఒక డెమోక్రటిక్ సంస్థ, అలాంటి సంస్థని ఎట్లా నిషేధిస్తారు అంటూ గొంతెత్తి మాట్లాడింది ఎస్డిపిఐ. అలాంటి పార్టీతో ఏఐడిఎంకే పొత్తు పెట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ఎంఐఎంతో అంటగాగుతారు, మజ్లిస్ ఇత్తహాద్ అల్ ముస్లిమీన్. మరి ఇది కూడా సెక్యులర్ పార్టీ కింద చలామణి అవుతుంది. Why only హిందువుల కోసం మాట్లాడే పార్టీ మాత్రమే కమ్యూనల్ అవుతుందని నాకు అర్థం కావట్లేదు. ఇది ఎక్కడ విచిత్రం అండి.
సార్ మీరు ఆన్సర్ చేయాలి సార్ సూటిగా.
సూటిగానే చెప్తున్నానండి. అయితే ఇక్కడ minority minority హ్మ్.
And sorry to disturb you sir. Sir చెప్పిన దానిలో ఇందాక కంటిన్యూషన్ ఒక మాట ఉందండి. భారతదేశం గురించి మాట్లాడుతూ ఇక్కడ సనాతన ధర్మం ఉంది అంటున్నారు, అలా అంటే అది కూడా మతపరంగా ఆలోచనే కదా అని చెప్పేసి అంటున్నారు. సి ఒకటండి, ఇస్లామిక్ దేశాలకి ముస్లిం దేశాల క్రైస్తవ దేశాలకి సనాతన ధర్మం పాటించే భారతదేశానికి బోల్డంత వ్యత్యాసం ఉంది. కారణం ఏంటంటే రెండు వేల సంవత్సరాల క్రితం క్రిస్టియానిటీ లేదు, కానీ ఈరోజు నూట యాభై ఒక్క క్రైస్తవ దేశాలు ఉన్నాయి. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇస్లాం లేదు, కానీ ఈరోజు అరవై ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. కానీ భారతదేశంలో సనాతన ధర్మం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉంది. బహుశా చరిత్ర పరంగా చూసుకుంటే గనక సైంటిఫిక్ ఆధారాల ప్రకారం మాట్లాడితే కొన్ని వేల సంవత్సరాలనే అనుకుందాం. కొన్ని కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ సనాతన ధర్మం ఉంది. ఈ సనాతన ధర్మం ఉన్న చోట జీరోతో మొదలైన క్రిస్టియానిటీ ఈరోజు క్షేమంగా ఉంది, ఇస్లాం ఈరోజు క్షేమంగా ఉంది, అవ్వట్లేదు.
మరి మనదెందుకు మరి హైందవం ఎందుకు స్ప్రెడ్ అవ్వట్లేదు?
అదే చెప్తున్నా అండి, భారతదేశంలో హిందువులు ఎవరికి కూడా టార్గెట్లు పెట్టలేదు. నువ్వు ఈ మతాన్ని పాటిస్తున్నావు కాబట్టి నీకు స్వర్గం కావాలంటే ఇంకో పది మందిని నీ మతంలోకి మార్చు అని నాకు లేదు. నువ్వు ఇంకో పది మందిని నీ మతంలోకి మారిస్తే నీకు స్వర్గంలో నీకు కన్యల్ని ఇస్తాడు, లేకపోతే పరలోకంలో నీకు మందు పాత్రలు ఇస్తాడని చెప్పి నాకు ఎవరు రాయలేదు, చెప్పలా.
సరే, ఈ పాయింట్ తో పాటు
మాకు చెప్పింది ఒకటే అండి, బీ గుడ్ do good, నువ్వు మంచిగా ఉండు మంచి చెయ్యి అని చెప్పేసి చెప్పారు. మేము అదే చెప్తున్నాం. మా శాస్త్రాలు కూడా మాకు అదే చెప్తున్నాయి, సత్కర్మ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. మంచి పని చేసుకుంటే మంచి ఫలితాలు, చెడు పని చెడు చేసుకుంటే చెడు ఫలితాలు వస్తాయి అన్నారు.
కానీ మేధావులు ఈ పాయింట్ మీద అనేది ఏంటంటే Yeah కానీ మేధావులు అనే పాయింట్ ఏంటంటే మీరు మార్చారా మార్చలేదా అనేది పక్కన పెడితే చాలా కాంప్లెక్స్ గా ఉంటుంది హైందవం.
సనాతన ధర్మంలో apart from everything here conduct itself matters.
ఇప్పుడు క్రిస్టియానిటీ is very simple, ఈజీగా ఉంటుంది టు ఫాలో. పూజలు చేయక్కర్లేదు, వ్రతాలు చేయక్కర్లేదు, కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, just go confess, that's it.
కర్మ ఏంటంటేనండి, సనాతన ధర్మం అర్థం చేసుకోలేక పక్క మతాలు తేలిగ్గా ఉన్నాయి అని చెప్పేసి తేలికైంది అర్థమైతే చాలు అనుకునే వాడిని కూడా మీరు మేధావిగా గుర్తించారు. మీకు ఫస్ట్ నమస్కారం చెప్పాలండి నిజంగా,
కొంతమంది మేధావులు అలా మాట్లాడు
బావుంది.
నిజంగానే.
సార్.
అహా! అలా కాదు. అంటే ఒక చోట ఏదో ఆహ్, ఇదిగా ఉంది. అది కొంచెం టఫ్‌గా ఉంది అని చెప్పి ఇంకో చోటకి వెళ్ళటం అలా కాదండి. అలా వెళ్ళరు.
సార్ కాంప్లె కాంప్లెక్స్ గా ఉంది సనా సనాతనం అని చాలా మంది అంటూ ఉంటారు.
లేదు. కాంప్లె ఆహ్, కాంప్లెక్స్ అంటే ఆ సెన్స్ కాదండి. రకరకాల అంటే దీనిలో ఉన్నటువంటి మెట్లు.
ఒకటే మాట మేడం, ఇప్పుడు మీ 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 ఆఫీస్ కాడికి వచ్చామండి, ఫిఫ్త్ ఫ్లోర్కి రావాలి. ఫిఫ్త్ ఫ్లోర్కి రావటానికి ఐదు ఫ్లోర్లు ఎక్కాలి, మెట్లు ఎక్కాలి. That will be complex. But definitely ఇక్కడికి వస్తే ఏసీలో కూర్చున్నాం, చక్కగా మాట్లాడుకుంటున్నాం. ఈజీగా ఉంది కదా అని ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి నేను కిందకు దూకేస్తే
అలా కాదండి. అంటే complexity అనేది వేరు.
complexity doesn't matter, it is tough.
వాళ్ళు మా అంటే ఎవరైనా మాట్లాడుంటే ఆ సెన్స్ వేరు.
ఏంటి సెన్స్ ఏంటి సార్, చెప్పండి సార్.
అంటే దీనిలో ఉన్నటువంటి రకరకాల అణచివేతల వలన ఎవరైనా వెళ్ళిపోయి ఉంటే, మతపర అంటే మతంలో ఉన్నటువంటి నిర్మాణం నిర్మాణపరమైన ఇది కుల వ్యవస్థ ఉంది. దీనికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు పక్క మ వేరే ప్రయోజనాల కోసమే.
సార్ అణిచివేతలు ఇప్పుడైతే ఏం లేవు కదా, ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి కదా మరి
ఇప్ ఇప్పటికీ అణచివేత లేదని ఎలా అంటారు? ఉంది కదా!
అణిచివేతలు ఉన్నాయండి ఇప్పటికీ?
Sir version అయిపోయిన తర్వాత నేను చెప్తానండి
షూర్ షూర్
ఆ!
డెఫినెట్లీ.
చెప్పండి పర్లేదు. నేనేం మాట్లాడను.
లేదు సార్, యాక్చువల్లీ
లేదా చెప్పండి చెప్పండి,
నా నా ఉద్దేశంలో అణచివేతలు ఉన్నాయి. ఈ దేశంలో కుల సమాజం ఉంది.
ఇప్పటికీ ఉన్నాయి.
కులపరమైనటువంటి అణచివేతలు ఈ రోజుకి జరుగుతున్న మాట వాస్తవమే. కాబట్టి ఆ ప ఆ దానికి సంబంధించి ఎవరైనా ఇబ్బంది పడి అవత అవతల కూడా ఉంటాయి. ఏ మతంలోనైనా ఉంటాయి. అది ఒక ఒక మతం గొప్పది, ఇంకో మతం దుర్మార్గమైంది నేను అంటలేదు. అసలు టోటల్‌గా యాహ్, ఒక మతం మీద లేకపోతే ఒక దేవుడి మీద డిపెండ్ అవ్వటం మీదే నాకు ఇబ్బందుంది. అందుచేత నేను హిందూ దేవుళ్ళని, క్రైస్తవ దేవుళ్ళని, లేకపోతే దే ప్రపంచంలో ఉన్న అందరు దేవుళ్ళని ఒకే గాటన కట్టేసే చూస్తాను. అందుకని అక్కడ ఏదైనా సౌలభ్యాలు ఉన్నాయని కదిలితే కదిలుండొచ్చు. అలా జరిగిన సందర్భాలున్నాయి. తెలంగాణలోనే అంజుమన్ జరిగిందిక్కడ. ఇక్కడ మత మార్పిడులు జరిగాయి. జరిగినప్పుడు పై కులాల కంటే కూడా కింది కులాల వాళ్ళే ఎక్కువ వెళ్ళారు. కింది కులాల వాళ్ళు వెళ్ళటం అనేది చాలా స్పష్టంగా వట్టికోట ఆళ్వారు స్వామి 'ప్రజల మనిషి' అనే పుస్తకంలో నవల్లో రాశాడాయన.
మారిన తర్వాత వాళ్ళని పనుల్లోకి పిలిచేవాళ్ళు కాదు వీళ్ళు. ఎందుకంటే నవాబు తాలూకా మతం నీది అన్న పద్ధతిలో. పనికి వెళ్ళకపోతే బతకలేని పరిస్థితిలో, అయ్యా మరి ఎలాగా అంటే నువ్వు మళ్ళీ మారు అని తర్వాత శుద్ధి కార్యక్రమాలు జరిగాయి. మళ్ళీ శుద్ధి చేసుకుని వాళ్ళొచ్చి పనుల్లో చేరేవాళ్ళు. ఇది నిరంతరాయంగా కొనసాగినటువంటి ప్రక్రియ. మతం మార్పిడి చేయటం అనేది జరిగింది. అది జరగలేదని నేను అంటలేదు. శుద్ధి కార్యక్రమం కూడా జరిగింది. అది జరుగుతోంది. ఘర్వాపసి అంటున్నారు ఈ మధ్యకాలంలో.
ఘర్వాపసి.
ఈ ఇవి జరుగుతూనే ఉన్నాయి నిరంతరం. అందుకని మతమే ఇబ్బంది. మతం అనేది, దైవం అనేదే ఇబ్బందికరమైనటువంటి అంశంగా భావిస్తాను.